టాలీవుడ్ దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కిస్తున్న చిత్రంలో త్వరలోనే పట్టాలెక్కనుంది. RRR తర్వాత రాజమౌళి డైరెక్షన్లో వస్తున్న మూవీ కావడంతో భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. అంతేకాదు, తొలిసారి టాలీవుడ్ ప్రిన్స్ మహేష్ బాబుతో జతకట్టనున్నారు. ఇక తాజాగా న్యూ ఇయర్ సందర్భంగా ఈ యొక్క మూవీకి సంబంధించిన క్రేజీ అప్డేట్ కూడా ఇచ్చేశారు మేకర్స్. ఇక ఈ యొక్క చిత్రాన్ని దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి సంబంధించిన పూజా కార్యక్రమాన్ని కూడా త్వరలోనే నిర్వహించబోతున్నట్లు మేకర్స్ ప్రకటించడం జరిగింది. ఇక ఈ నెల చివరి వారంలో రెగ్యులర్ షూటింగ్ కూడా మొదలు కానున్నట్లు తెలిపారు. హైదరాబాద్లోని రాజమౌళి ఆఫీసులో చిత్ర యూనిట్ సభ్యుల సమక్షంలో యొక్క పూజా కార్యక్రమం జరగనుంది. ఇక కాగా మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ చిత్రంపై మరోవైపు రూమర్స్ భారీగానే వస్తూ ఉన్నాయి. వీరిద్దరు యొక్క సినిమాను తీస్తున్నట్లు ప్రకటించిన సమయం నుండి ఈ యొక్క ప్రాజెక్టుపై ప్రేక్షకుల్లో అతిశయోక్తి పెరిగిందనే చెప్పాలి. టైటిల్ వంటి తదితర వివరాల కోసం నెటింట్లో ఆరా తీస్తూ ఉన్నారు. SSMB29 పేరుతో యొక్క ప్రాజెక్ట్ పాన్ వరల్డ్ స్థాయిలో తెరకెక్కుతూ ఉంది. ఇక ఇటీవలే ఈ యొక్క చిత్రంలో హీరోయిన్ అనే అంశం కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంది. ఇక ఫుల్ యాక్షన్ అడ్వెంచర్ మూవీగా తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్ర షూటింగ్ జనవరి 25 నుంచి ప్రారంభం కానుందని నెట్టింట్లో వార్తలు వచ్చాయి. అయితే తాజాగా ఫిబ్రవరి నెలలో ఈ యొక్క మూవీ షూటింగ్ ప్రారంభించింది చిత్ర బృందం. అయితే ఈ యొక్క మూవీకి సంబంధించిన ఈ యొక్క వార్తలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో మహేష్ బాబు రోల్ ఇదంటూ మహేష్ బాబు గెటప్లకు సంబంధించిన కొన్ని ప్యాన్ మేడ్ పోస్టర్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.